దైవ మర్మములు సహోదరు భక్త సింగర్ అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట నవంబర్ ముప్పై ఈరోజు వాక్య భాగము నా నిమిత్తము జనులు మిమ్ము నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డమాటలెల్లా పలుకునప్పుడు మీరు ధన్యులు సంతోషించి ఆనందించుడి పరలోకమందు మీ ఫలము అధిక మగును మత్తేసు వార్త ఐదవ అధ్యాయము పదకొండు పన్నెండు వచ్చినములు మత్స్సు వార్త ఐదు పన్నెండులో సంతోషించి ఆనందించుడి అని వ్రాయబడి ఉన్నది నీవు హింసించబడినప్పుడు ఇతరులు నీ మీద అన్యాయముగా నిందలు మోపినప్పుడు వారు పాఠశాల లేక కళాశాల అధికారులై ఉండినను ఓర్చుకొనుము నీకు రావలసి ఉన్న హెచ్చింపు వారు నీకు ఇవ్వకుండినను చింతించవద్దు నీవు నష్టపడిన దానికంటే హెచ్చుగా దేవుడు నీకిచ్చును ఎందుకనగా సంతోషముతో బాధలు సహించు వారికి దేవుడు తప్పక మంచి బహుమానమునిచ్చును నీ పని పోయినను అత్యంత బాధ పొందుచుండినను ఆనందించుము నీ ద్వారా ఇతరులకు కలుగు ఆశీర్వాదమును తలంచుము పొరుగువారి వలనో స్నేహితుల వలనో నానా విధములైన శ్రమలు పొందుటకు సిద్ధముగాను సమ్మతముగాను ఉండవలేను కొందరు క్రైస్తవులు బొట్టు పెట్టుకొనిచున్నారు క్రైస్తవులు అనిపించుకున్నటకు సిగ్గు హిందువుల్లో కలిసిపోవుటకు ఇష్టము కరాచీలో జరిగిన మత సంబంధమైన కలహముల్లో బొట్టు పెట్టుకునిన ఒక క్రైస్తవురాల్ని చూచి హిందువురాలనుకొని ఒక మహమ్మదీయుడు కత్తిదూసి ఆమెను చంపబోయాను నేను క్రైస్తవురాలను అణుచు ఆమె కేకలు పెట్టాను నీవు క్రైస్తవురాలవా అయితే నీ నొసట మీద ఉన్న బొట్టు ఏమి అని అతడు అడిగాను వెంటనే కొంత ఉమ్మి నోటను తీసి ఆమె బొట్టును చెరిపివేశాను అనేక మంది క్రైస్తవులు ఏసు క్రీస్తు ప్రభు యొక్క నామము కొరకు సిగ్గుపడుచున్నారు వారు శ్రమలను భరించుటకు భయపడుదురు కావున్నే వారి జీవితములు నిష్ఫలముగాను సిగ్గుకరముగాను చెడుగాను ఉన్నవి మన శ్రమలను మనము సంతోషముతో సహించినప్పుడు మనము సమృద్ధిగా బహుకరించబడదుము మన ద్వారా అనేకులు దైవిక ప్రేమను రుచించుట మరియు దైవ వెలుగును చూచుటయే మన గొప్ప బహుమానమై ఉన్నది నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు పరలోక రాజ్యము వారిది రుచి ఇచ్చుట మాత్రమే గాక చుట్టుప్రక్కల నుండి వారి కెళ్లను సమృద్ధి అయిన కృపా కనిక్రము చూపునట్టి మంచి ఉప్పుగా మనలను దేవుడు సిద్ధము చేయునగాక లోకమునకు ఉప్ప యూనిటును బట్టి మనము అనేకుల కన్నీటిని తుడిచివేయగలము అనేక గృహములకు సంతోషము తేగలము మరియు దుఃఖ బాధల నుండి వారు తొలగించబడినట్లు చేయుదుము ఇట్టి పరిచర్యకు దేవుడు నిన్ను పిలుచుచున్నాడు నాతో సత్యము చెప్పుము నీ జీవితము మంచి ఉప్పుగా మారినదా ఏ వ్యక్తి అయినను నీ ద్వారా దైవ జీవమును రుచించానా నీ తండ్రి కానీ తల్లి కానీ సహోదరుడు కానీ సహోదరి కానీ రుచించానా నేను క్రైస్తవునైనప్పుడు మన గొప్ప మతమును ఎందుకు విడిచితివి అని మా తల్లి అడిగాను నేనిట్లు ప్రత్యుత్తరం ఇచ్చితిని అమ్మ ఈ మాట చెప్పుడి నన్ను మీకంటే ఎక్కువగా ప్రేమించేవారున్నారా అయినప్పటికీ నా ఆత్మ రక్షణ విషయము మీరు చేయగలిగినది ఏమిటి చెప్పండి అనగా ఆ విషయములో నీకు నేను ఏమి చేయగలను అని ఆమె చెప్పాను అప్పుడు నేను ఆ కారణము చేతనే యేసు క్రీస్తు ప్రభువును నా రక్షకునిగా అంగీకరించితిని ఆయన నా ఆత్మను రక్షించి ఉన్నాడు మీ రక్షణ కొరకు కూడా నేను ప్రార్థన చేయుచున్నాను అంటిని ఒకనొక దినమున మా తల్లి నాతో నేను సిద్ధముగా ఉన్నాను అని చెప్పగా వినుట నాకు ఎంతో సంతోషమును కలిగించాను నిన్ను నీవు తగ్గించుకుని నీ పాపమును నొప్పుకునే ఎడల యేసుక్రీస్తు ప్రభువు నిన్ను తన రక్తమందు కడిగి నీకు క్రొత్త జీవమునిచ్చును ఆ జీవము నీలో ప్రవేశించగా నీవు ఉప్పు వలె నగుదువు అప్పుడు నీవు ఎక్కడికి వెళ్ళినను ఎల్లప్పుడూ క్రొత్త రుచి క్రొత్త ఆశీర్వాదమును ఇవ్వగలవు క్రైస్తలాడ్